నెల్లూరు ఇంజనీరింగ్ కాలేజీలో QNX ఫై స్క్వేర్ టెక్నాలజీస్ సంస్థల ప్రతినిధులతో ఆ కాలేజీ నిర్వాహకులు సమావేశమయ్యారు. ఈ మేరకు నెల్లూరు, గూడూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ QNX పరిశ్రమ, ఫై స్క్వేర్ టెక్నాలజీస్ సంస్థలతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈ సంస్థలతో mou నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలు కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా management secretary Vinay Kumar, Phi Square Technologies C E O Srinivasaraju మాట్లాడుతూ, ఇంజనీరింగ్ కాలేజీతో కుదుర్చుకున్న mou ద్వారా అధ్యాపకుల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అధ్యాపకులు కొత్త సాంకేతిక పరిజ్ఞానంపై శిక్షణ పొందుతారని తెలిపారు. డైరెక్టర్ డాక్టర్ దత్తాత్రేయ శర్మ మాట్లాడుతూ, ఈ భాగస్వామ్యం ద్వారా తమ కళాశాలలు వివిధ కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను రైలు, ఏవియేషన్, మెడికల్, ఆటోమోటివ్, రోబోటిక్స్లో అనుసంధానం చేసుకోవచ్చునన్నారు. దీనివల్ల అధ్యాపకులకు, విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో QNX vice president Raj Kumar Jain, principal doctor Raviprasad, doctor Vishwaksena Reddy, విభాగాధిపతులు doctor Murali, doctor నీరజాలు పాల్గొన్నారు.